ఈ ఈనాడు నా జన్మదిన సందర్భంగా నేను నేను ఒక సందేశం ఇవ్వాలి కదా, అది దీపావళి రోజు వచ్చింది కాబట్టి నేను దీపావళి గురించే ఒక సందేశం ఇవ్వడానికి ఒక కవితను రాసుకున్నటువంటి నా నా కవితే కాదు, ఈ భా ఈ భావజాలము మొత్తం భారతదేశం అంతటా బాగా వ్యాప్తి చెందవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఇది మీకు వినిపిస్తున్నా. బాణసంచా పేలని భలే భలే దీపావళి, బాణసంచా పేలని భలే భలే దీపావళి, ఆరోగ్య దీపావళి, ఆనంద రూపావళి, పరిసర కాలుష్యానికి నిలవుగాని దీపావళి, కళ్ళే దీపాలుగా ఆశయాలే కాంతులుగా అవనిని వెలిగించే ఆత్మీయ దీపావళి కావాలి. ఇది నా ఆకాంక్ష. ఒక్కరు ఆచరించినా పర్వాలేదు, ఒక్క ఒక్కరినన్నా బా బాణసంచా పేలకున్నా పర్వాలేదు, అది నా ఆకాంక్ష, నా జన్మదిన ఆకాంక్ష. కాలుష్యాన్ని రూపుమాపాలి, స్వచ్ఛతను సంకనెత్తుకోవాలి. భూచక్రం బుస్సుమంటుంది, విష్ణు చక్రం తుస్సుమంటుంది. విషవాయువులు నశాలానికెక్కి మనుషులు పడే బాధలు, బడిమని పేలే బాంబులు, టపీమని పేలే కుక్క కుక్క షేర్లు, బాణసంచా తయారీ కర్మాగారంలో బాల్యం బలి కావాలా? బాణసంచా తయారీ కర్మ కర్మాగారంలో బాల్యం బలి కావాలా? బాణసంచా దీపావళి హాలాహలి, అంతమవ్వాలి ఈ ఘోర కలి. వీధులు మిలిమిట్లు గొలిపే క్షణికానందం, మనుషులు మనుషుల కళ్ళు కప్పి కథం చేసే మాయా బజార్, సంస్కృతి సంస్కృతిలో అపశృతి కావాలి నివృత్తి, సంస్కృతిలో అపశృతి కావాలి నివృత్తి. కాకూడదు జీవితం పండుగ పేరుతో దండుగ. బాణసంచాను బాణసంచాను తగలబెట్టే డబ్బులతో పొందాము రగ్గు కంబలి, చలిలో వణికే దీనజనుల దేహాలపై కప్పి చేద్దాము సందడి. టపాసులను పెట్టి కాల్చే కాసులతో కాద్దాం కంబటి సాంబార్ కమ్మటి సాంబారు అంబలి. పస్తులతో నకనకలాడే పేదల కడుపులు నింపి చేద్దాము సంబరాల సందడి.
ఇది నా సందేశం. ఈ పండగకు ఈ సందేశం నేను ఇది అందజేస్తున్నా. తర్వాత ఈ జన్మదినం నాది సప్తది డెబ్బై ఏళ్ళు దాటిన సందర్భంగా ఈ సంవత్సరం అంతా ఒక చైతన్య కార్యక్రమం చేపట్టాలనుకుంటున్నాను. మా రతన్ సింగ్ అన్న, మా బ్రహ్మన్న, మా కృష్ణమాచారి వీళ్ళందరూ కూర్చొని ఆలోచించి మీరు ఇంతకాలం అంటే ఒక యాభై ఏళ్ళు చేసినటువంటి ఎన్నో విధాలైనటువంటి చైతన్య కార్యక్రమాలు చేశారు. సమాజాన్ని మేల్కొల్పడానికి జీవితాన్ని అంతా మీరు చాలా వెచ్చించారు. చిన్నదేరా జీవితం, చిత్రమైనది జీవితం, చిన్నదేరా జీవితం, చిత్రమైనది జీవితం, చిద్విలాసం జీవితం, చేయాలి దీన్ని సార్థకం, చిన్నదేరా జీవితం, చిత్రమైనది జీవితం. ఇంత చిత్రమైన జీవితాన్ని మనకు మీరు గడిపారు, చిద్విలాసమైన జీవితాన్ని గడిపారు, మీ జీవితాన్ని సార్థకం చేస్తున్నారు. దాన్ని ఇంకా కొనసాగించాలి చివరి శ్వాస వరకు అనే ఉద్దేశంతో దాని కొనసాగింపుగా ఈ సంవత్సరం అంతా నెల నెల ఇట్లాగే పెద్దవాళ్ళని పిలిచి వచ్చే తరానికి ఇప్పుడు ఈ సందేశం అంతా మనం మన లాంటి వాళ్ళకు చెప్పవలసింది ఏమీ లేదు. అందరికీ మధ్య అన్ని విషయాలు తెలుసు, మనం నేర్చుకోవాల్సింది కొత్తగా ఏమీ లేదు. కానీ రాబోయే తర తరానికి చెప్పేటోళ్ళు లేక పోరగాళ్ళు చెడిపోతారు అని అంటారు. అంటే చెప్పేటోళ్ళు లేరంటే మనమే కదా లోపం, చెప్పేటోళ్ళు మనమే. పోరగాళ్ళు ఎందుకు చెడిపోతారు, పోరగాళ్ళు ఎందుకు సమాజాన్ని పట్టించుకోవట్లేదు, సామాజిక స్పృహ లేకుండా ఎందుకుంటున్నారు, మళ్ళా తరాన్ని తయారు చేసే బాధ్యత ఎవరిది, ఎవరి లోపం అని ప్రశ్నించుకున్నప్పుడు మనదే అనేది కూడా అది వాస్తవం అనిపిస్తుంది. అందుకని కళాశాలలో తినన ప్రతి కళాశాలలో మనము అంటే కళాశాల విద్యార్థులు యంగ్ జనరేషన్కి ఈ మెసేజ్ అందేలా ఈ అంశాలను నిర్ణయించి వక్తలతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి రూపకల్పన జరిగింది. దాని యొక్క మొదటి కార్య మొదటి బ్రోచర్ని నవీన్ సారు ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
బ్రోచర్ ఆవిష్కరణ శ్రీ నవీన్ గారి చేతుల మీదుగా మన్ను ఐలయ్య గారు, అన్నాథ్ గారు అందరూ కూడా వేసి విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
ఓరుగల్లు అంబేద్కరుడు నన్ను మాట్లాడనిస్తే కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.